అంశం. విషం కక్కవలసిన అవసరమే మాకు లేదు. అమరావతిని నిర్మించటం అనే దానిలో మాకు ఏ విధమైనటువంటి రెండో అభిప్రాయం లేదు. అమరావతిని ఆయన ప్రభుత్వం, ఆయన అమరావతికి ఫౌండేషన్ వేశాడు, ఆయన అమరావతి నిర్మించుకోమని చెబుతున్నాం. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పట్టణాలను నిర్మించటం సాధ్యం కాదు అనేది నా అభిప్రాయం. పట్టణాలు నిర్మించడం కంటే అసెంబ్లీని, పార్లమెంటు అసెంబ్లీని, హైకోర్టుని, సెక్రటేరియట్ని నిర్మించుకుంటే అయిపోయేది అనేది నాకున్నటువంటి పరిజ్ఞానం. లేదు లేదు లేదు, నేను అసలు ఒక పట్టణాన్ని నిర్మించేస్తాను, అది హైదరాబాద్ కన్నా పెద్ద పట్టణం అవుతుంది, అది బెంగళూరు కన్నా పెద్ద పట్టణం అవుతుంది అంటే నేను చేయాలా? అయ్యిందిగా ఇప్పుడు పెద్ద పట్టణం. 5 సంవత్సరాలు నేను పూర్తి చేశా, ఈ 5 సంవత్సరాలు పూర్తి చేయి, శభాష్ మెచ్చుకుంటాం. 26,000 కోట్లకు అప్పుకి వెళ్ళావు. దేనికి విజయవాడ 26,000 కోట్లు అప్పు దేనికో తెలుసా? ఓన్లీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు వరకే, నిర్మాణం కాదు, మొత్తం కాదు. అప్పుడు ఏదో నవ సిటీలు అన్నారు కదా, అవేం కాదు, ఓన్లీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే. అంటే రోడ్లు మాత్రమే వేయటానికి 26,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు. దానిలో 10,000 కోట్లు శ్రీమద్ రమారమణ గోవిందో. పోయినసారి 2,500 కోట్లు ఖర్చు పెట్టారు రాజధానికి, తెలుసు కదా మీకు. కేంద్ర ప్రభుత్వం ఇస్తే, విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం 2,500 కోట్ల రూపాయలు ఇస్తే ఏమైంది? ఇప్పుడు తుప్పలు చెట్లు అవి కొట్టడానికి మొన్న ఎన్నో 6 కోట్లు 7 కోట్లు ఎన్నో 60 కోట్లు ఖర్చు పెట్టారంట. ఇది జరిగినటువంటి పరిస్థితి. చంద్రబాబుకి మనం అనకూడదు, ఎందుకంటే 40 సంవత్సరాల సీనియరు, అన్నీ తెలిసిన ఆయన అనుకుంటాడు, ఆయనకి ఏం తెలియదే నేను చెబుతున్నా.
సార్, మీరు గతంలో మూడు రాజధానులు అనే అంశం మీదే కట్టుబడి ఉన్నారు.
అని
ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నారా?
మూడు రాజధానుల మీద కట్టుబడి ఉన్నామా లేమా అనే విషయాన్ని మేము చర్చించుకుని మళ్ళా మీకు సరైన సమయంలో చెప్పగలం.
లేకపోతే?
సార్, ఈ వైసీపీకి విలువలు ఉండవు అని చెప్పేసి ఈరోజు శైలజానాథ్ రెడ్డి గారు మీ పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఈ మాట చెప్పారనమాట.
ఏమని
పార్టీలో వైసీపీలో విలువలు ఉండవు, ఆ పార్టీలో వెళ్ళకపోవడమే మంచిది అని.
అని ఇంతవరకు ఆయన అన్నమాట కోట్ చేశాడా? తప్పుకోయా. ఆయన అన్నమాట మాణిక్య వరప్రసాద్ గారు కోట్ చేశారా?
అది ఈరోజు మామూలు మీడియాలో మాట్లాడారు సార్ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు.
ఎవరు? మాణిక్య వరప్రసాద్ గారా? ఒకసారి మీరు యూట్యూబ్ కొట్టి మాణిక్య వరప్రసాద్ గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఏమన్నాడు, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నాడు, అలాగే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు ఏమన్నాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు ఏమన్నాడు, అన్నీ వరుసనే చదవండి, మీకు అర్థమైంది. దీన్ని సమాధానం చెప్పాల్సిన అవసరంలా. మాణిక్య వరప్రసాద్ గారు కాంగ్రెస్, మళ్ళీ అటు వచ్చాడు ఎక్కడికి? వైసీపీకి, మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ తెలుగుదేశం, మళ్ళీ తెలుగుదేశం వైసీపీ, మళ్ళీ వైసీపీ తెలుగుదేశం అన్నప్పుడల్లా ఒకసారి యూట్యూబ్లో మీరు కొట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశంలో చేరినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరినప్పుడు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశంలో చేరినప్పుడు, రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్నప్పుడు బయటలన్నీ ఒక్కసారి ఆయన చూపించండి ఆయనకు ఒకసారి, లేకపోతే మీరన్నా చూడండి ఎంత తేడా ఉంటుందో. ఆయన ఇంకొకరిని శైలజానాథ్ను విమర్శించే అంత శక్తి ఆయనకి ఉందంటే పెద్దవాడే, శైలజానాథ్ కన్నా పెద్దవాడు, సీనియరే కావచ్చు, కానీ శైలజానాథ్ కొద్దిగా క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి.
రేవంత్
మీకు మంచి స్నేహితుడు కదా అంటే డొక్కా గారు.
అంటే మీ మిత్రుడే కదా సార్, మీ మిత్రుడే కదా.
ఎవరికి స్నేహితం వేరు, స్నేహితుడు నాకు చంద్రబాబు కూడా స్నేహితుడు, అదేంటి పవన్ కళ్యాణ్ గారు కూడా స్నేహితుడు నాకు.
అదే
అంటే అంటే
నిజమా చంద్రబాబు ఎలా స్నేహం అండి?
మా పవన్ కళ్యాణ్ గారు కూడా స్నేహితుడే, చంద్రబాబు నాయుడు కూడా స్నేహితుడే, లోకేష్ కూడా మాకు స్నేహితుడే. బాబు, స్నేహితానికి దీనికి సంబంధం ఉంది.
రేవంత్ రెడ్డి కులగణన పూర్తి చేశాడు, ఎస్సీలకు కానీ బీసీలకు కానీ అండగా ఉన్నాడు. వర్గీకరణకు సపోర్ట్గా ఉన్న చంద్రబాబు దళితులకి అండగా ఉన్నారు. కానీ దళిత ద్రోహి జగన్ అనేది డొక్కా మాణిక్య ప్రసాద్ ప్రతిరోజు చెప్పే మాట.
అంతకుముందు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు కొట్టి చూడు, దళిత బాంధవుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు, ఇప్పుడేమో దళిత ద్రోహి జగన్ గారు అంటాడు. ఒక 4-5 నెలలకు మళ్ళీ చంద్రబాబును కూడా దళిత ద్రోహి అంటాడేమో చూద్దాం.
అంటే మీరేమైనా చేసుకుంటున్నారా మరి? మీరేమైనా పిలుస్తున్నారా?
నేను పిలవసరం లేదు, ఎక్కడేం జరిగిద్దో చెప్పలేము రాజకీయాల్లో. ఇంకొక 6 నెలల్లో సంవత్సరం అయిన తర్వాత చంద్రబాబు అంత దళిత ద్రోహి ఎవ్వడూ లేడు అన్నా కూడా మీరేమీ ఆశ్చర్యపోయాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది కొద్దిగా నోట్ చేసుకోండి ప్లీజ్. ఇంకా రైట్, thank you.
ఏమో ఒకసారి డిన్నర్కి పిలవండి సార్.